నమస్తే అండి. ఈరోజైతే మంగళవారం, రాజారాంపల్లి అంగడి. మనమైతే రాజారాంపల్లి అంగడి అయితే వచ్చినాం. మరి అంగడి అనేది ఇప్పుడిప్పుడే వస్తున్నారు, రద్దీ. వ్యాపారస్తులందరూ ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇప్పుడైతే 9 అవుతుంది. 10 వరకు అయితే మంచి మోకా ఉంటుంది ఇక రాజారాంపల్లి అంగడిలో. ఇక మనం ఈ అంగడి అంతా తిరిగి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి రాజారాంపల్లి అంగడి. ఇది ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. మొత్తం లోకల్ మేకలు అయితే కనిపిస్తున్నాయి మనకు ఇటు దిక్కు అయితే. మరి ఇక రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే బాబు. ఇవి మనయేనాయా? మొత్తం లోకల్ తెచ్చినావుగా. మూడు, ఆరు, ఏడు, ఎనిమిదా? ఎనిమిది. ఎట్లా చెప్తున్నావు రేటు మరి? 1,20,000 ఎనిమిదిటికి అయితే. 1,20,000 అయితే చెప్తాండు బాపు. బాగా దూరం నుంచి వచ్చిండు అంటాండు. ఒక్కసారన్నా అత్తలేరు, చూత్తలేరు అంటాండు, కొంటలేము అంటాండు. ఈసారన్నా ఈ గ్రూప్ ద్వారా చూసి, యూట్యూబ్ ద్వారా అయితే చూసి ఈ బాబు దగ్గరికి రారి, మంచిగా హోల్సేల్ రేట్లు అయితే అమ్ముతాడు. ఒకసారి ఏ ఊరు మరి చెప్పు?
ఆసిఫాబాద్ రెబ్బెన.
రెబ్బెన నుంచి అయితే వచ్చిండు. ఒకసారి ఫోన్ నెంబర్ ఉంటే చెప్పు.
ఫోన్ నెంబర్
అక్కడ ఇంటికి అయినా ఇస్తాడట. ఆసిఫాబాద్ అట, రెబ్బెనలో ఉంటాడట. ఓకే. లోకల్ ఎట్లా చెప్తాను అన్న రేటు దీనికి? ఒక్కదానికి?
20 చెప్తాను.
20,000.
16, 16 చెప్తాను.
ఇవన్నీ మిగతా అన్ని 16, 16 వేలు అట. ఒక్క మేకకి 20,000. అడిగిన ధరనే ఉండదు, చెప్పిన ధరనే ఉండదు కాబట్టి వచ్చి మాట్లాడుకుంటే తక్కువ కూడా ఇస్తాడట. స్వయంగా ఇంటికి కూడా వెళ్ళొచ్చు. ఏం పేరు?
శంకర్.
శంకర్ అట. రెబ్బెన్ నుంచి వచ్చిండు, ఆసిఫాబాద్. ఓకే, ఇది రాజారాంపల్లి అంగడి. చూస్తూనే ఉండండి జేను ఛానల్. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. jcboy atoz vlogs. మనం ఇంకో వ్యాపారస్తుని దగ్గరికి అయితే వెళ్దాం, తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్నాయి మంచి మంచి లోకల్ మేకలు అయితే. నమస్తే బాపు.
నమస్తే, నమస్తే.
ఏ ఊరు?
రెబ్బెన గంగాపూర్, ఆసిఫాబాద్.
ఆసిఫాబాద్ నుంచి, కుమరం భీం జిల్లా నుంచి అయితే వచ్చిండు. ఒక ఎన్ని తీసుకొచ్చినావు?
మేకలు.
ఎన్ని తీసుకొచ్చినావు?
20.
20 మేకలు లోకల్ అయితే తీసుకొచ్చిండు. ఏమన్నా పిల్ల తల్లి ఉన్నాయా? అట్టి మేకలు ఉన్నాయి. ఎన్ని రోజులు వస్తుంది చేస్తున్నావు ఈ వ్యాపారం?
చేస్తాను 30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి అయితే ఇదే బిజినెస్ చేస్తుండు. ఇదే అంగడి పోతావా, ఇంకేమన్నా అంగళ్ళు పోతావా?
మాకు ఆసిఫాబాద్ ఐబీ.
అటు సైడ్ ఉంటాయి అంగళ్ళు. అక్కడ దగ్గర పోతాడట. ప్రస్తుతానికైతే ఇవి తీసుకొచ్చిండు లోకల్ మేకలు. ఇంకా ఇవి కాకుండా అవి కూడానా? అవి కూడా మీయేనా? చాలా తీసుకొచ్చిండు. మరి రేట్ ఎట్లా చెప్తున్నావు?
రేటు చెప్తాను మొత్తం. అన్నీ చెప్తాను.
అన్నిటికి ఎంత?
చెప్తాను 21కి.
3 లక్షలు.
3 లక్షలు చెప్తాడు. 20 మేకలు అయితే లోకలు శుభకార్యాల కోసం అయితే ప్రత్యేకంగానైతే తీసుకొచ్చిండు. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి. ఒకసారి నీ ఫోన్ నెంబర్ ఉంటే చెప్తావా?
99 51 42 18 62.
99 51 42 18 62. ఈ నెంబర్కు ఫోన్ చేయండి. ఇంటికి అయినా కూడా అవైలబుల్ ఏనట. మంచి హోల్సేల్ రేట్గా ఇస్తాడు. మంచిగా ఉన్నాయి మేకలు అయితే, మంచి గట్టిగా ఉన్నాయి. మనం చూస్తే ఏర్పడుతుంది. చూడండి ఒకసారి. ఇక్కడ ఈ కట్ట చూసుకున్నట్టయితే మనకు మంచిగా పొటేళ్ళు ఉన్నాయి. ఇక్కడ పొటేళ్ళు ఇవన్నీ. నమస్తే అన్న.
నమస్తే.
ఇవి అన్నీ మనయేనా?
అదే.
పొటేళ్ళు ఎన్ని తీసుకొచ్చినావు?
24.
24 పొటేళ్ళు అయితే తీసుకొచ్చిండు. ఏమన్నా అమ్ముడు పోయినాయా?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చినావా? మరి ఎట్లా చెప్తున్నావు రేటు పొటేలుకు ఒక్కొక్క దానికి?
12 తోటి చెప్తున్నా.
12 తోటి అయితే చెప్తాడు పొటేలు. ఎన్ని నెలలు ఇవి?
8 నెలలు దాటి.
ఒక్కొక్కటి అయితే 8 నెలలు దాటినాయట. ఏ ఊరు నుంచి వచ్చినావు?
లంబడిపల్లి.
లంబడిపల్లెనట. లంబడిపల్లె నుంచి తీసుకొచ్చిండు పొటేళ్ళు. 20 పొటేళ్ళు అయితే తీసుకొచ్చిండు. ఇవి 8 నెలలు అట. ఒక్కొక్క దానికైతే 12,000 అయితే చెప్తుండు. అడిగితే తక్కువ కూడా రావచ్చు. చూసుకున్నట్టయితే అన్ని బెల్లం కలర్ పొటేళ్ళు అట. వీటికి ఒక్కొక్క దానికైతే 11,000 చెప్తుండు. 11,000, 10,000, 9,000 కూడా రావచ్చు. అన్ని బెల్లం కలర్ ఇవి. ఆంధ్ర నుంచి తీసుకొచ్చిరట. ఇక కటకవాడ, ఇవన్నీ కటికవాడ మేకలు అయితే ఇక్కడ దించుతుర్రు ఇప్పుడే. అన్న దీనికి?
10.
10,000? 10,000 అట. తక్కువకి ఇస్తా ఏమన్నా?
తక్కువగా వస్తాయి గుర్రు.
10,000 చెప్తాను కదా, కొంచెం తక్కువకి ఇస్తే మనోడు తీసుకుంటాడు.
అడుగు.
ఆ?
అడుగు,
7,000 గిట్ట రాదా?
7,000 గొర్రె వస్తాయి.
రాదా? ఎంత లాస్ట్ ఎంతకి ఇస్తావు చెప్పలేవు. ఈత పడ్డదా?
పడ్డది.
లక్షెట్టిపేట దగ్గర అంకతిపల్లెనట. గుట్ట బోర్లు ఉంటే కొద్దిగా మంచిగా.
అది గుట్ట బోర్లు లేవు మనకు. ఏది లేవు మనకు. కానీ
ఓకే.
జాగా మంచిది అన్న.
జాగా మంచిది.
తిరిగే పొలం మంచిది.
ఇంకో ఇంటికాడ ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
నాకు 50-60 సంగతి.
50-60 సంగతి ఉన్నాయి. బాగానే ఉన్నారా యాదవ్స్ గొల్లోళ్ళు?
మొత్తం ఊరంతా గొల్లోలే.
ఊరంతా గొల్లోళ్ళే.
గొర్రెలు లేని మానవుడు లేడు.
లేడు. ఇక గొల్లోళ్ళు అన్నందుకు ఖచ్చితంగా ఒక్కటన్నా రెండన్నా ఉండాల్సిందే ఇక.
50 కాడికి ఇక మీదనే కానీ ఇక.
నువ్వు చిన్నప్పటి నుంచి కాస్తానుగా, అప్పుడు ఎట్లుండే రేటు, మరి ఇప్పుడు ఎట్లుండే రేట్లు?
అప్పుడు 150 రూపాయలకు కూడా నేను మంచిగా అయినప్పుడు 150 రూపాయలకు ఆ ఒక కొమ్ము దిగిన కుర్రలు 150 చొప్పున.
150 రూపాయల చొప్పున అమ్మినావు. ఇప్పుడు అది దీనికి 10,000 అయింది, 150.
దాంతో ఎందుకంటే 1000 రూపాయలకు కుర్రల అంత కుర్ర 1000 చొప్పున అమ్మినాము.
అమ్మినప్పుడు పైసలు మిగులు పడ్డాయి. ఇప్పుడు ఆ 10,000కు అమ్మితే మిగులు పడతలేదు. కారణం ఏం చెప్పు?
చూసినావా? అట్లా అవుతుంది మరి అట్లా. ఇగో చూడు మేకలు, ఇగో వచ్చిన ఒక వ్యాపారస్తుని దగ్గరికి అయితే. ఇగో ఈడనైతే మొత్తం ఎన్ని ఉన్నాయి? 11 ఉన్నాయి. 11 అయితే తీసుకొచ్చిండు. మంచిగా మోస్తారు సైజు, పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజు అయితే. ఎట్లా చెప్తానా మరి రేటు? ఇగో దీనికి ఎంత చెప్తానా రేటు? మరి ఇక సేటు మరి అడుగుతీవి, మళ్ళీ మీ సేటు ఎటు పోయినా అంటివి ఎట్లా? మరకలాట, మంచి మరకలు, లోకల్. ఇక కట్టుదలకు వచ్చినాయా? 7500కు ఒకటట మరక. మూడు అవేనా? నాలుగు మరకలు, మూడు అయితే ఉన్నాయట మరకలు. 7500కు అయితే చెప్తాడు. ఇంకెంతకి ఇస్తావు లాస్ట్ వరకు?
7000, 6, 7000 అయితే ఇస్తా.
6500కు అయ్యావా?
ఇస్తా.
6550కు కూడా ఇస్తాడట. ఏ ఊరు మీది? ఆర్నకొండ. ఆర్నకొండ నాట ఇల్లది. మరకలు మంచి లోకల్ మరకలు మంచిగా ఉన్నాయి చూడడానికి కూడా. ఇప్పుడే వస్తున్నాయి పొటేళ్ళు. నమస్తే అండి, ఇల్లైతే శ్రీరాములపల్లె. పొటేళ్ళు అయితే తీసుకొచ్చిండు. బాపు, ఎప్పటి చెప్తున్నావు ధర వీటికి? రెండింటికి 8,500నా? ప్రతి మంగళవారం అయితే వస్తాడు ఈ రాజారాంపల్లి అంగడి. వచ్చినప్పుడల్లా ఒకటి రెండు పట్టుకొస్తాడు. మరి అమ్ముడు పోతాయా? వచ్చినప్పుడల్లా పోతాయి అమ్ముడు. ఇచ్చే ధర చెప్పు ఒకటి ఇక. నీ లాభం లేకుండా ఒకటి ఇచ్చే ధర చెప్పు అంతే. నువ్వు 5,000కు రావా? 5,000కు రావా? రావా? తాత అయితే ఇక అట్లా చెప్తాండు. గదే. ఈ మరకలా అమ్మ? మూడు మరకలాట. ఎట్లా, ఎంత చెప్తాను ధర? 36,000 మూడిటికా? మూడిటికి 36,000 అట. మరకలు, లోకల్ మరకలు. అమ్మ అయితే పట్టుకొచ్చింది. ఏ ఊరమ్మ? దండపల్లి అక్కడిది. మొత్తం పిల్లలు, తల్లులు అన్నీ, ఇలా అన్ని పిల్లలు ఉన్నాయి. ఇలా అన్ని పాల పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ చిన్న పాల పిల్లలు. ఒక్కొక్క దానికైతే 2500 అయితే చెప్తుండు. లాస్ట్ ఫైనల్గా 2000, 2500కైతే ఇస్తాడట. నమస్తే. ఏ సంగతి? అంత మంచిదేనా? మంచి పోతు పిల్లలు తెచ్చినావా? మరకలేనా? ఓయ్, మరకలేనా? గటు గటువా నీడక కొద్దిగా.
లోకల్.
లోకల్ మరకలు మొత్తం.
మరకలు.
లోకల్ మనిషి, లోకల్ మరకలు. ఏదున్నా మంచి మరకలు తీసుకొస్తాడు, మంచి పోతులు. గదే.
నాన్ లోకల్.
ప్రతి ఇక పల్లె పల్లె తిరుగుతాడు, మంచిగా బిజినెస్ చేసుకుంటాడు. లోకల్ అయితే తీసుకొచ్చిండు. మరి ఎట్లా, రేట్ ఎంత చెప్తాను?
10 అటో ఇటో. ఇక మన ముచ్చట చెప్పు.
అయ్యో, దగ్గర దగ్గర మనం ఎక్కువ చెప్పులేదు. ఓ 10 అటు ఇటు ఎక్కువ చెప్తాం కావచ్చు, కానీ దగ్గర బేరం చెప్పాలి. చిట్టుకొని తెంపాలి.
గంతే.
రెండు కలిసి 16,000 చెప్తా.
అడుగు, అడుగు, రెండు కలిసి 16,000 చెప్తాడట. నువ్వు అడుగు.
16,000 చెప్తాను పెద్ద మనిషి. ఎంత కొంటావు? నన్ను చూడకు, ఈ మాలు.
మాలు చూడు.
నన్ను కొంటావు.
ఓకే, ఒక్కొక్కటి 8,000 చొప్పున అయితే చెప్తాడు. మరకలు మంచిగా లోకల్ గట్టిగానే ఉన్నాయి. లాస్ట్ ఎంత వరకు ఇస్తావు?
అడగద్దా? ఈ కొనే మనిషి అడగద్దా?
లాస్ట్కి ఎంత ఇస్తావు?
నేను చెప్పుడే తక్కువ చెప్పిండే పెద్ద అన్న. 16 అన్న, నువ్వు ఎంత కొంటావు?
17 ఇస్తావా? నీకు అవసరమేనా మరి?
నువ్వు
16 చెప్తే 17 ఇస్తావా? 5 రూపాయలు, 5 రూపాయలు. 14 అయినా ఇస్తానే.
14 అయినా ఇస్తాడట. మంచిగా ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు.
Phone number 9573076321.
మొత్తం అవుట్ రేటు, ఆలోచించేది లేదు. అటు 10 రూపాయలు అటో ఇటో తొందర.
కస్టమర్ అన్నం పెడితేనే మనకు.
గంతే, మీకు మిగులుతాయి అట్లా.
కస్టమర్ దోసుకుంటే ఈ మేకల బాగులు వాళ్ళు.
రాయరాంపాలనే లోకలు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. బాగాసేపు ఉండు ఉండదు, మాట్లాడు. స్పాట్ల 10 రూపాయలు అటు ఇటు ఇచ్చి పారేస్తాడు.
రమ్మను, ఎవరు ఇచ్చేద్దాం.
ఓకే.
మాటే.
గంతే ఉంటాడు.
ఎవరి మాట, ఒకటే మాట.
ఇక్కడనైతే చిట్టీలు తీసుకోవాలి, ఖచ్చితంగా రసీదు తీసుకోవాలి. రసీదు తీసుకోకపోతే ఖచ్చితంగా జరిమానా విధించబడును. ఇది మార్కెట్ యాజమాన్యం నిర్వహించినటువంటి కమిటీ. గొర్రెకు కానీ మేకకు కానీ కొన్న తర్వాతనైతే రసీదు అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
లచ్చయ్య. లచ్చయ్య. రాజరాంపల్లి. రాజరాంపల్లి.
ఏం తీసుకున్నారు? ఎంత దీనికి? 5,000? 5,000 అట. 5.5నా? 5.5నట దీనికి.
5.5.
5,500. ఎట్లా ఇప్పుడు దీనికి రసీదు ఎంత? 30 రూపాయలు. ఏ దీనికైనా 30యా? ఒక్క మేక 30. ఖచ్చితంగా రసీదు అయితే తీసుకోవాలి, తీసుకోకపోతే జరిమానా ఉంటుంది. 5,000 రూపాయల జరిమానా అయితే ఉంటుందట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి. ఈ వారం రేట్లు అయితే తక్కువనే ఉన్నాయి. ఇక మన నెక్స్ట్ వారం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా YouTube channel jcboy atoz vlogs.